ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొకసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 7వ అధ్యాయం మనం చెప్పుకుంటున్నాం. ఈ 7వ అధ్యాయంలో కిందటి భాగంలో ధర్మునికి దక్ష ప్రజాపతికి పుట్టినటువంటి 13 కన్యలని ధర్ముడు అనేటటువంటి ఆయనకి ఇచ్చి వివాహం చేశారు. వారందరికీ ఎలాంటి సంతానం కలిగిందో అన్నది మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ విష్ణువు తాలూకా శరీరంలోంచే ధర్మం ఎలా అయితే ఉద్భవించిందో అదే ధర్ముడుగా రూపాంతరం చెందిందో ఆ ధర్ముడికి దక్ష ప్రజాపతి తాలూకా కన్యలు 13, దక్ష ప్రజాపతి తాలూకా కుమార్తెలు 13 నుంచి వివాహం చేశారు. వారి సంతానం గురించి తెలుసుకున్నాం. అలాగే విష్ణువు తాలూకా వెనక వైపు నుంచి అధర్మం ఉద్భవించింది అని భాగవతం మనకి చెబుతున్నది. విష్ణువు యొక్క పృష్ఠభాగం నుంచి అధర్మం ఉద్భవించింది. ఆ అధర్మం తాలూకా భార్య హింస. వారిద్దరికీ అనృతుడు అనేటటువంటి వాడు, అలాగే వారిద్దరికీ కూడా భయుడు నరకుడు అనేటటువంటి సంతానం కలిగిందని, వారిద్దరికీ కూడా మాయా వేదన అనేటటువంటి సంతానం భార్యలు అయ్యారని, అలాగే వారికి సంతానంగా మాయకు సమస్త ప్రాణ సంహారకర్త అయినటువంటి మృత్యువు పుట్టాడని, ఆ మృత్యువు నుంచే జర, శోకం, తృష్ణ, వ్యాధి, క్రోధుడు ఇలాంటివన్నీ కూడా ఉద్భవించాయని, ఇవి అన్నీ కూడా ఒక సింబాలిజంగా అంటే ఒక ప్రతీకగా తీసుకోవాలి అని మనం కిందటి ఘట్టంలో మనం చెప్పుకున్నాం. ఇక్కడ చెప్పుకునేటటువంటి విశేషణం ఏంటయ్యా అంటే, పరాశరుడు వారు చెప్పినటువంటివన్నీ కూడా భగవంతుడి నుంచి ఉద్భవించినవన్నీ కూడా ఇవి మంచివి అవి చెడ్డవి అని కాదు కదా. ఇక్కడ పరాశరుల వారు చెప్పినటువంటి ఒక శ్లోకం మనం కిందటి ఘట్టంలోదే ఒక శ్లోకం మనం తీసుకుందాం. ఎందుకంటే ఇక్కడ కానీ మనం సరైనటువంటి వివరణ మనం కొద్దిగా తెలుసుకోకపోతే విష్ణువు నుంచే ధర్మం ఉద్భవించింది, విష్ణువు నుంచే అధర్మం ఉద్భవించింది, ఆయనే మనకి అధర్మ మార్గాన్ని చూపాడు కదా, ఆ అధర్మ మార్గంలో మనం నడిస్తే తప్పేమిటున్నది అనేటటువంటి ఒక భయంకరమైనటువంటి వాదన మనలో ప్రజ్వరిల్లేటటువంటి ప్రమాదం ఉన్నది. దానికోసం మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఏమిటది చెప్పుకోవాలి? దుఃఖోత్తారః స్మృతా హ్యేతే సర్వే చ అధర్మలక్షణాః నైషాం భార్యాస్తి పుత్రో వాతే సర్వే హ్యోర్ధ్వరేతసః అన్నారు పరాశరుల వారు. అధిక దుఃఖం కలవారు, అధర్మ లక్షణాలు కలిగిన వారు, వీరికి భార్యలు లేరు, పుత్రులు లేరు, అందరూ కూడా ఊర్ధ్వరేతస్కులు అని పరాశరుడు వారు చెబుతూ వీరందరూ కూడా పాపరూపులు అన్నారు. పాపులు కాదు. అధర్మం కానీ, హింస కానీ, నరకం కానీ, భయం కానీ, వేదన కానీ, మాయ కానీ, మృత్యువు కానీ, మృత్యు పుట్టినటువంటి మిగతా 5 లక్షణాలు ఏవైతే ఉన్నాయో జర, శోకం, తృష్ణ, క్రోధ, ఇవి అన్నీ కూడా మృత్యువు వల్ల సంభవించినవన్నీ కూడా పాపరూపులు, పాపులు కారు అని ఇక్కడ పరాశరుల వారు సుస్పష్టంగా చెప్పారు. అధర్మ లక్షణాలు కలిగిన వారు అధర్మపరులు కాదు అని ఇక్కడ పరాశరుల వారు చెప్పారు. మనం ఎంచుకోవడంలోనే ఉన్నది. ఏమిటి ఎంచుకోవాలి? ధర్మబద్ధమైనటువంటి జీవితంలో జీవిస్తామా లేదా అధర్మబద్ధమైనటువంటి జీవితంలో జీవిస్తామా అని ఎర్ర సిరాతో పరాశరుల వారు విష్ణు పురాణంలోనే చెప్పున్నారు. అధర్మబద్ధమైన జీవితాన్ని సాగిస్తే అది మొదలుపెట్టిన దగ్గర నుంచి అత పాతాళానికి ఎలా దిగజారిపోతామన్నది కూడా వరాసగా చెప్పున్నారు. అధర్మనికి భార్య హింస అని, వారిద్దరికీ భయుడు నరకుడు పుట్టారని, వారిద్దరికీ మాయా వేదన అనేటటువంటి వారిద్దరు భార్యలయ్యారని, ఇవన్నీ కూడా ఆ మాయకి భయుడికి కలిగినటువంటి సంతానమే మృత్యువయిందని, ఆ మృత్యువు నుంచే జరా వ్యాధి శోకం క్రోధం ఇవన్నీ వచ్చాయని, ఇవన్నీ కూడా ఒక్క అధర్మం అనేటటువంటి ఒక్క మెట్టుగాని మనం పట్టుకున్నట్లయితే అది ఎన్ని మెట్లకైనా కిందకి దిగజార్చేస్తుంది ఆ పరిస్థితి. అలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితికి మనం చేరకుండా ఉండాలి అంటే కేవల విష్ణు పాదాలను మనం పట్టుకోవాలి. కేవలంగా విష్ణు పాదాలను మాత్రమే, భగవంతుడి చింతన మాత్రమే మనం పట్టుకున్నట్లయితే వాటికన్నిటికీ కూడా జయించి మనం ముందుకు సాగగలం. ఎలాగా అన్నది కూడా పరాశరుల వారు చెప్తున్నారు. ఏమిటి చెప్పారు? వీళ్ళందరూ కూడా పాపరూపులు, పాపులు కాదు. అధర్మ లక్షణాలు కలిగినటువంటి వారు వీరందరూ కూడా అధర్మపరులు కాదు. కానీ వారందరూ కూడా ఆ లక్షణాలతో కూడుకున్న వారందరూ కూడా ఈ సృష్టి యావత్తికి కూడా సమస్త ప్రాణికోటికి కూడా ప్రళయకారకులు అవుతున్నారు అని చెబుతూ పరాశరుడు వారు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి మరొక శ్లోకం. దక్షో మరీచిరత్రిశ్చ భృగువాద్యాశ్చ వ్రజేశ్వరాః జగత్యత్ర మహాభాగ నిత్యసర్గస్య హేతవః అన్నది పరాశరుడు వారు చెబుతూ, ఓ మైత్రేయ మహర్షి, ఎక్కడైతే ఇన్ని హింసలు పడుతూ ప్రకృతికి ఎవరైతే ప్రళయ కారణాలుగా మారుతున్నారో వారందరి నుంచి కూడా మరీచి, దక్షుడు, అత్రి, భృగువు మున్నగు పురాణ బ్రహ్మలు తొమ్మండుగురు ఉన్నారని చెప్పుకున్నాం కదా కిందటి వీడియోస్లో. ఆ పురాణ బ్రహ్మలు తొమ్మండుగురు కూడా వారి ప్రభావం నుంచి ప్రకృతి ఏమాత్రం కూడా ఇబ్బంది పడకుండా వారందరూ కూడా సృష్టిని కొనసాగిస్తూ కొనసాగిస్తూ వాటికి ఆ సృష్టి కార్యక్రమానికి హేతుభూతులయ్యారు అంటూ మనవో మనుపుత్రాస్య భూపా వీర్యధనాస్యయే సన్మార్గాభిరతాః శూరాస్తే నిత్యస్థితికారిణః అన్నటువంటి ఈ శ్లోకం దగ్గర మనువులు, మనుపుత్రుడు, వీర్యధనులైన రాజులు వారందరూ కూడా సన్మార్గమునందు ఆసక్తి కలవారై మహాశూరులై ఎల్లప్పుడూ ఈ జగత్తు యొక్క స్థితికి కారణభూతులయ్యారు అని పరాశరుడు వారు చెబుతున్నారు. ఏ మానవుడైనా సరే అధర్మ లక్షణాలతో కూడుకున్నవాడు వాటి వాటి లక్షణాల నుంచి బయటపడాలి అంటే పురాణ బ్రహ్మలైనటువంటి దక్ష ప్రజాపతి తాలూకా ఆ తొమ్మండుగురు నడవడిక ఎలాగైతే ఉన్నదో ఆ నడవడికను తెలుసుకొని ఆ నడవడికలో మనం నడిచినట్లయితే విష్ణువు చేత సర్వకాల సర్వావస్థల యందు రక్షింపబడతారు అంటూ మనువులు, మనుపుత్రుడు వీళ్ళందరూ కూడా వీర్య ధనులైన రాజులు. వారందరూ కూడా ఈ సృష్టికి యావత్తు మహాశూరుడై ఎల్లప్పుడూ కూడా ఈ సృష్టికి స్థితికి, ఈ సృష్టి యొక్క స్థితికి కారణభూతులయ్యారు. స్థితి అంటే రక్షించడానికి, ఆ సృష్టిని కాపాడడానికి వాళ్ళందరూ కూడా కారణభూతులయ్యారు అని పరాశరుడు వారు చెప్పారు. చెప్పిన తర్వాత ఈ 7వ అధ్యాయంలో ఇంతవరకు కూడా మైత్రేయ మహర్షికి ప్రశ్న వేయలేదు. మైత్రేయ మహర్షి ప్రశ్న వేయలేదు. ఇక్కడ ఒక ప్రశ్న, చక్కనైనటువంటి ప్రశ్న మైత్రేయ మహర్షి వేశారు. ఏమిటా ప్రశ్న అయ్యా అంటే, ఏయం నిత్యాస్థితిర్బ్రహ్మన్ నిత్య సర్గ స్థధేరితః నిత్యాభావాస్య తేషాం వై స్వరూపం మమ కథ్యతాం అన్నటువంటి ఒక శ్లోకం. ఓ బ్రాహ్మణోత్తమ, ఓ పరాశర మహర్షి, నీవు ఇత పూర్వం నాకు కొన్ని వివరాలు చెప్పావు. ఏమిటా వివరాలు? స్థితి, సృష్టి, ప్రళయము. సృష్టి స్థితి లయములు ఏవైతే ఉన్నాయో ఏ నిత్యస్థితి, ఏ నిత్య సృష్టి, ఏ నిత్య ప్రళయం అని నాకు ఇంతకుముందు చెప్పావో వాటి స్వరూపాన్ని నాకు పూర్తిగా వివరించు అని మైత్రేయ మహర్షి పరాశరుడు వారికి అడిగినటువంటి చక్కనైనటువంటి ప్రశ్న. ఇందాకలా కింద ఘట్టాల్లో మనం చెప్పుకున్నట్టుగా ఈ సంతానం ఎలా కలిగింది, రతీదేవికి తండ్రి ఎవరు, అలాగే మన్మధుడికి తండ్రి ఎవరు, ఈ ధర్ముడు ఎవరు, ఈ ధర్ముడికి తండ్రి ఎవరు, అధర్ముడు ఎవరు, అధర్ముకు తండ్రి ఎవరు, ఇవన్నీ కూడా ఈ పరాశరుడు వారికి అడిగేటటువంటి ప్రశ్నలు కావు. అందుకే మైత్రేయ మహర్షి అడిగిన ప్రశ్న అద్భుతమైన చక్కనైన ప్రశ్న. ఏ నిత్యస్థితి, ఏ నిత్య సృష్టి, ఏ నిత్య ప్రళయము ఏవైతే ఉన్నాయో బ్రహ్మదేవుడు చేసినటువంటివి వాటి గురించి నాకు వివరించు, పూర్తిగా సవిస్తరముగా వివరించు అని మైత్రేయ మహర్షి అడిగారు. అయితే కొంతమందికి అనుమానం రావచ్చు, బాబు గురువుగారు మనం కింద ఘట్టంలో తెలుసుకున్నాం మన్మధుడు తాలూకు తండ్రి ఎవరు, రతీదేవి తాలూకు తండ్రి ఎవరని తెలుసుకుందాం అనుకున్నాము, దాని గురించి మీరేం చెప్పలేదంటే మరొక వివరం దానికోసం చిన్న రెండు మాటల్లో చెప్పేసి, రతీదేవి తాలూకు తండ్రి దక్షుడు, అలాగే మన్మధుడు తాలూకు తండ్రి ఒక పురాణంలో బ్రహ్మదేవుడుగా ఉన్నారు, ఇంకో పురాణంలో విష్ణుమూర్తిగా ఉన్నారు. అంచేత దాని గురించి మనం అంతవరకు తెలుసుకొని ఇక్కడ పరాశరుడు వారికి అడిగినటువంటి ప్రశ్న, ఏ నిత్యస్థితి, ఏ నిత్య సృష్టి, ఏ నిత్య ప్రళయం ఏవైతే ఉన్నాయో నాకు అవి చెప్పావో వాటి గురించి ఇంకా నాకు పూర్తిగా వివరించు అని అనగానే ఆ పరాశరుడు వారు చెప్పినటువంటి అత్యద్భుతమైనటువంటి మొదటి శ్లోకం ఇక్కడ మనం జాగ్రత్తగా ఆ శ్లోకం దగ్గర నుంచి మనం తెలుసుకున్నట్లయితే, సర్గస్థితి వినాశాంశ భగవాన్ మధుసూదన తైస్థైరూపై అచింత్యాత్మ కరోత్యవ్య హతాన్ విభుః అన్నటువంటిది పరాశరుడు వారు చెప్పిన ఏ శ్లోకమైనా మైత్రేయ మహర్షి అడిగినటువంటి ప్రశ్నకి ఏ శ్లోకంలో చూసుకున్నా సరే విష్ణువు తాలూకా విరాట్ రూపం కనిపిస్తుంది. పరాశరుడు వారు చెప్పినటువంటి శ్లోకాలు ఆ సమాధానంలో మొదటి శ్లోకంలోనే విష్ణుమూర్తి తాలూకా విరాట్ రూపం కనిపిస్తుంది, అద్భుతమైనటువంటి రూపం కనిపిస్తుంది. మధుసూదన అనేటటువంటి నామంతో అక్కడ పిలిచారు పరాశరుడు వారు విష్ణుమూర్తికి. ఆ మధుసూదన అంటే అర్థం ఏమిటి అన్నది కూడా మనం వచ్చేటటువంటి ఘట్టాల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ పరాశరుడు వారు సృష్టిని, స్థితిని, వినాశాన్ని పరమాత్మ అయినటువంటి భగవంతుడు, ప్రభువైనటువంటి మధుసూదనుడు విష్ణువు వాటికి తగిన రూపాలతో నిరంతరం చేస్తూ ఉంటాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా విష్ణుమూర్తి ఏమిటి చేస్తుంటారు? సృష్టికి, స్థితికి, వినాశనానికి తగినటువంటి ఏర్పాట్లు. విష్ణువు నుంచి బ్రహ్మ ఉద్భవించారు కదా, బ్రహ్మ సృష్టిని చేస్తున్నారు. చేసినటువంటి సృష్టిని విష్ణుమూర్తి స్థితి చేస్తున్నారు. స్థితి చేసినటువంటి సృష్టి కొంతకాలానికి లయం అవ్వడానికి రుద్రుణ్ణి, మృత్యువును, అదే రుద్రుణ్ణి ఉద్భవింపజేశారు. ఇదంతా కూడా నిరంతరము కూడా ఆ విష్ణుమూర్తి వారు ఆ కాల పరిమాణానికి, ఆ కాల ప్రమాణానికి ఏ విధమైనటువంటి నియమాల నిష్ఠలతో ఉండాలో ఆ నియమాలని అనుసరించేటటువంటి రీతిగా మొత్తం ఈ సృష్టినంతా కూడా చేస్తున్నారు అని పరాశరుడు వారు చక్కనైనటువంటి సమాధానంలో మధుసూదన అనేటటువంటి పేరుతో స్వామివారిని ఇక్కడ ఉటంకించారు విష్ణుమూర్తిని. తర్వాత నైమిత్తిక ప్రాకృతిక స్తథైవాన్య ప్రాకృతిక స్తథైవాత్య స్తథైవ ఆత్యంతికో ద్విజ నిత్యస్య సర్వభూతానాం ప్రళయోయం చతుర్విధ అన్నది ఇక్కడ చెప్పారు పరాశరుడు వారు. అది మనం దాని గురించి వివరం చెప్పుకోవాలంటే ఆషామాషి వివరం కాదు. ఏమిటి అక్కడ చెప్పారు? నైమిత్తిక ప్రకృతిక సదైవ ఆత్యంతికో ద్విజ. ఓ ద్విజోత్తమ, ఓ మైత్రేయ మహర్షి, ముఖ్యంగా ప్రళయం గురించి అడిగావు, దాని గురించి వివరం చెబుతున్నాను, జాగ్రత్తగా విను. ఈ ప్రళయం 4 రకాలుగా ఉంటుంది. ఒకటి నైమిత్తిక ప్రళయం, 2 ప్రాకృతిక ప్రళయం, 3 ఆత్యంతిక ప్రళయం, 4 నిత్య ప్రళయం. పరాశరుల వారు ఎత్తుకోగానే మైత్రేయ మహర్షి చెప్పినటువంటి అడిగినటువంటి ప్రశ్న ఏమిటి? ఏ స్థితి, ఏ సృష్టి, ఏ ప్రళయం? అందులో చివరిది ప్రళయం గురించి అడిగారు కదా మైత్రేయ మహర్షి. అందులో పరాశరుల వారు మొట్టమొదటి ఎత్తుకున్నది ప్రళయం గురించి ఎత్తుకున్నారు. అది 4 రకాలుగా ఉంటుంది ఆ ప్రళయము. నైమిత్తిక ప్రళయము, జాగ్రత్తగా వినండి, 4 రకాలైనటువంటి ప్రళయాల గురించి చెబుతున్నారు పరాశరుల వారు. నైమిత్తిక ప్రళయం, ఆత్యంతిక ప్రళయము, ప్రాకృతిక ప్రళయము, నిత్య ప్రళయము. ఈ నాలుగింటి గురించి మనం కొద్దిగా వివరం వచ్చేటటువంటి ఘట్టాలు తెలుసుకుందాం. ఈ 4 ప్రళయాల గురించి ఏమిటి విశేషణం? ఆ ప్రళయాల గురించి ఆ పరాశరుడు వారు ఎందుకు ఎత్తుకున్నారు? మధుసూదనుడు అనేటటువంటి పేరుతో ఇక్కడ విష్ణుమూర్తిని ఎందుకు సంబోధించారు పరాశరుడు వారు? ఇవన్నీ కూడా వచ్చేటటువంటి ఘట్టంలో మనం చెప్పుకుందాం. అయితే ఈ విష్ణు పురాణాన్ని విన్నందువలన, చదివినందువలన ఏమిటి ఫలితం అన్నది కూడా చెప్పారు. ముఖ్యంగా పరాశరుడు వారు మొట్టమొదటి అధ్యాయంలోనే మనకి దాని వివరం ఇచ్చారు. ఏమిటా వివరం అయ్యా అంటే, చక్కగా తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణ్వతాం. ఎవరైతే ఈ విష్ణు పురాణం గురించి చెబుతున్నారో వారికి తత్వం బోధపడుతుందని, ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని భక్తితో వింటున్నారో, ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని జీవితానికి అన్వయం చేసుకొని జీవిస్తారో వారికి సకాలంలో సమస్త సత్కామ్యములు నెరవేరుతాయి సుమా, ఇందుకు ఎటువంటి సంశయము లేదు అని పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెప్పారు. కావున అవకాశం ఉన్న వారందరూ కూడా ఈ విష్ణు పురాణాన్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ పురాణాన్ని వినండి, తరించండి. అలాగే ఈ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని ఆశిస్తూ విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం. స్వస్తి.